క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడానికి మహిళలు స్వచ్ఛందంగా తరలి వస్తున్న తీరు చూస్తుంటే తాను ఆశించిన క్యాన్సర్ రహిత కోవూరు త్వరలో సాకారమవుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గత 3 రోజులుగా ఇందుకూరుపేట గ్రామంలో బీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సందర్శించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడానికి వచ్చిన మహిళలతో మాట్లాడారు. వీలైనంత ఎక్కువ మంది స్క్రీనింగ్ చేసుకునేలా ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించాలని స్థానిక వైద్య సిబ్బందిని కోరారు. స్వచ్ఛందంగా వచ్చి క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటున్న మహిళలను అభినందించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడానికి మహిళలు స్వచ్ఛందంగా తరలి వస్తున్న తీరు చూస్తుంటే తాను ఆశించిన క్యాన్సర్ రహిత కోవూరు త్వరలో సాకారమవుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గత 3 రోజులుగా ఇందుకూరుపేట గ్రామంలో బీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సందర్శించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడానికి వచ్చిన మహిళలతో మాట్లాడారు. వీలైనంత ఎక్కువ మంది స్క్రీనింగ్ చేసుకునేలా ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించాలని స్థానిక వైద్య సిబ్బందిని కోరారు. స్వచ్ఛందంగా వచ్చి క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటున్న మహిళలను అభినందించారు.